నమస్కరిస్తూ ఈనాటి మీడియా మిత్రుల సమావేశానికి నిర్వహిస్తున్నటువంటి మా జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, పత్తికొండ మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవమ్మ గారికి, మిగతా వైఎస్ఆర్సీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న 16వ తారీఖున ప్రధానమంత్రి గారు కర్నూలు రావడం జరిగింది. బహుశా 2018లో లాస్ట్ టైం వచ్చినాడేమో, 18 తర్వాత రావటం మళ్ళీ ఇదే మొదటిసారి. భారతదేశానికి ప్రధానమంత్రి గారు కర్నూలు వస్తున్నారంటే కర్నూలు ప్రజలందరూ కూడా, కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజల కానుంచి మొదలు పెట్టుకొని రాయలసీమ వాసులందరూ కూడా ఎంతో ఆతృతతో ఏమేం ప్రకటిస్తాడో, ఏం చెప్తాడో, అభివృద్ధి పనుల గురించి కావచ్చు, నీటి ప్రాజెక్టుల గురించి కావచ్చు, పెండింగ్ ఏదన్నా పనులు కావచ్చు, కొత్తగా ఏమన్నా అనౌన్స్ చేస్తాడేమో అన్నట్టుగాని చాలా ఆతృతతో ఎదురు చూడటం జరిగింది. వాస్తవంలో మేమందరం కూడా ప్రధానమంత్రి రాక రాక వస్తున్నాడు కదా, ఎందుకంటే రెగ్యులర్గా వచ్చిపోయేటువంటి అవకాశం లేదు. ఎప్పుడో ఒకసారి 18 తర్వాత, ఇప్పుడంటే 7 ఏళ్ళ తర్వాత మళ్ళీ వచ్చాడు. మళ్ళీ 7 ఏళ్ళు పడుతుందో 10 ఏళ్ళు పడుతుందో. ఇక్కడికి వస్తే ఈ యొక్క ప్రజల మనోభావాలకు తగ్గట్టుగా, అంటే ఫీడ్బ్యాక్ కనీసం ఎవరో ఒకరు, ఆ సీఎం గారు, డిప్యూటీ సీఎం, బీజేపీ నాయకులు ఎవరో ఒకరు అంతకుముందు ఏంది పరిస్థితి, ఇది బీజేపీ గవర్నమెంటు కేంద్రంలో ఉండేది, ఉమ్మడి గవర్నమెంట్ ఉంది, ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వం ఉంది, అంతకుముందు ఏం చెప్పాము, కనీసం ఏ నాయకుడైనా ఫలానా చోటుకు పోతున్నామంటే చోటా మోటా నాయకులు, ఒక మండల ప్రెసిడెంటే ఫలాని ఊరికి పోతున్నామంటే ఒరే ఆ ఊరికి అంతకుముందు ఏమో చెప్పినాము, అవి అయినాయా లేదా, లేకపోతే మళ్ళీ ఏం చెప్పాలా అనేది కనీసం జ్ఞానం అది ఏ రాజకీయ నాయకునికైనా కానీ మనం రిపీటెడ్గా అక్కడికి పోతున్నామంటే ఉంటుంది. ఇక్కడ కూడా ఆయన కర్నూలు ఏదో శ్రీశైలం వరకు వచ్చి దర్శనం చేసుకొని అటు నుంచి అటే వెళ్ళిపోయింటే ఎవరికి ఆశ లేవు. ఇచ్చినాడు ఏదో లేకపోతే దైవభక్తి కొరకు వచ్చినాడు, దండం పెట్టుకున్నాడు, వెళ్ళిపోయినాడు అన్నట్టుగా అనుకోవచ్చు. అలా కాదే, ఈడ ప్రజలందరినీ బలవంతంగా ఆ పొదుపు మహిళలను వాళ్ళను మీకు స్కీములు ఎత్తేస్తాం, మీకు అది చేస్తాం ఇది చేస్తాం బెదిరించి అదరగొట్టి వందల కోట్లు ఖర్చు పెట్టి పబ్లిక్ మీటింగ్ పెట్టి ఏం చెప్పినారా అంటే ఏముంది తుస్మనిపించినారు. అంత మీటింగ్ పెట్టి దీపావళికి ముందే తపాసులు తుస్సుమనిపించినారు. ఏమన్నా అప్పుడే ఆయన ఎవరో ఎవరు లోకేష్ గారు దీపావళి దసరా రెండు కలిసి వచ్చినాయంట. ఎవరు కలిసి వచ్చినాయి? మీకు కలిసి వచ్చినాయి. ఎందుకంటే మీరు ఆయనను పోగడా, ఆయన మిమ్మల్ని పోగడా, మీ యొక్క లొసుగులు దొంగతనాలన్నీ బయటికి రాకుండా చేసుకోవడం కొరకు మిమ్మల్ని మీరు పొగడుకనీకి మీకు కలిసి వచ్చిందేమో తప్ప ఇక్కడైతేనే అందరికీ రాయలసీమ ప్రజలకు అందరికీ తుస్సుమనిపించినారు. కనీసం ఒక్కటి కాకపోతే ఒకటన్నా, అరే అంతమంది డిప్యూటీ సీఎం ఉన్నాడు, సీఎం ఉన్నాడు, ప్రధానమంత్రి వచ్చినాడు, కనీసం అంతకుముందు 2018లో బీజేపీలో డిక్లరేషన్, రాయలసీమ డిక్లరేషను అదన్నా గుర్తుకు చేసుకోవాలి కదా. ఒరే మనం ఇచ్చినాము, మన పార్టీ ఇచ్చింది, ఆ పార్టీ తరఫున ప్రధానమంత్రి వస్తున్నారు, ఆ బీజేపీల కన్నా ఇంకిత జ్ఞానం ఉండాలి. మనం అయితే ఓ డిక్లరేషన్ ఇచ్చినాము, దాని గురించిన రెండు మాటలు చెప్పిద్దాము. మీరు చేస్తారో చేస్తారో తర్వాత సంగతి. కనీసం ప్రజలకు ఊరట కలిగించే మాటలన్నా అవి కూడా లేకుండా మిమ్మల్ని మీరు పోగొట్టుకోవడం కోరిక. మీటింగ్ ఇంత పెద్ద మీటింగ్ పెట్టి ఇంతమంది జనాలు బలవంతంగా పోగేసి ఖర్చులు పెట్టి చేసిన పని ఏందంటే మిమ్మల్ని మీరు పోగొట్టుకోవడం కొరక. ఇది చాలా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం తను ఏదో ప్రధానమంత్రి ముందర నేను అని చూపించుకనీక చేసిన ప్రయత్నం తప్ప ఇది రాయలసీమ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రానికో, కర్నూలు జిల్లాకో ఈస్మంతా కూడా ప్రయోజనం లేదు. లేకపోను ఇంకొకటి ఏం చెప్తున్నామంటే, ప్రత్యేకించి కర్నూలు జిల్లా వెనకబడిన ప్రాంతం, ముందు నుంచి కూడా ఒరే ఒకప్పుడు రాజధానిగా ఉన్నది, ఇప్పుడు కోల్పోయింది. కనీసం శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం హైకోర్టు అన్న ఇవ్వండి, అది లేదు. 2014 నుంచి ఊదరగొడుతున్నాడు. 2000 మీకు అందరికి గుర్తే ఉండే ఉంటుంది. 2014లో ఈ మహానుభావుడు విడిపోయిన తర్వాత నేను సీనియర్ ముఖ్యమంత్రిని అని జెండా ఎగరేయడానికి వచ్చాడు. మొట్టమొదటిసారిగా ఆగస్ట్ 15, 2014 ఆగస్టు 15న జెండా ఎగరేయటానికి వచ్చాడు. వచ్చి దగ్గర దగ్గర 30 పైన హామీలు ఇచ్చినాడు. ఏవి? ఆ గుండ్రేవుల కానించి మొదలు పెట్టుకొని, వేదవతి కానించి మొదలు పెట్టుకొని ఈ స్మార్ట్ సిటీ చేస్తా అన్నాడు, ఆ తర్వాత టెక్స్టైల్ పార్క్ అన్నాడు, జింకల పార్క్ అన్నాడు. ఏంది ఆ హబ్బు ఈ హబ్బు అన్ని హబ్బులు రకరకాల హబ్బుల పేర్లు చెప్పినాడు, పని జరుపుకున్నాడు, అయిపోయింది. తర్వాత ఆ రోజునే హైకోర్టు బెంచ్ అన్నాడు. ఆ రోజుల్లో కూడా హైకోర్టు అన్నాడు, హైకోర్టు బెంచ్ అన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కనీసం రాయి కూడా వేసింది లేదు. ఆయన చెప్పిన 20-30 పైగా హామీలలో ఏ ఒక్కదానికి కనీసం పునాది రాయి వేసిన పాపాన కూడా పోలే.
ఏదో వస్తున్నాడు రాజకీయ పబ్బం కొరకు అబద్ధాలు చెప్తావు, నువ్వు వెళ్ళిపోతావు. ప్రధానమంత్రితోనన్నా చెప్పించలేకపోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ కూటమి నాయకులు ఉన్నారే, ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఏంది? కర్నూలు జిల్లాకు ఇప్పటికి కూడా పేపర్లలో రోజు కనపడుతుంది, హైకోర్టు బెంచ్ అంటారు. ఉండేటివన్నీ నీ ఇంచి ఎత్తుకపోయి అమరావతిలో గాలబెడుతున్నావు. ఏది హ్యూమన్ రైట్స్ కోర్టు అయితేమి, ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ ఇదైతేమి, లా యూనివర్సిటీ అయితేమి, రకరకాల ఇక్కడ ఉండేట జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి కష్టపడి కేంద్ర ప్రభుత్వంతో మీకులాగా కూటమిలో లేకపోయినా వాళ్ళను ఒప్పించి తీసుకొచ్చినటువంటి వాటిని ఇవాళ అమరావతికి తరలించకపోతున్నావు. మీకు ఏ రకమైనటువంటి ప్రేమ అంటే కక్షపూరితంగా రాయలసీమలో కర్నూలు పైన కక్షపూరితంగా ఈ కూటమి నాయకులు వ్యవహరిస్తున్నారు. కనీసం కర్నూలు అన్న స్మార్ట్ సిటీగా అనౌన్స్ చేసి ఎంతో కొంత నిధులు, కర్నూలు వెనుకబడిపోయింది, ఒకప్పుడు రాజధానిగా అనిపించుకుంది, ఇప్పుడన్నా ఏమన్నా చేద్దాం, ప్రధానమంత్రి అంత బలమైన వ్యక్తిని పిలుచుకొచ్చాము. ఏంటి ఈ పరిస్థితి అంటే ఈ ప్రాంత ప్రజలు ఏం చేయలేరనే, ఏం చేతగానంలోనే ఏం ఆలోచన చేస్తున్నారు? డబ్బులు మావి, మీటింగ్ మావి, ఒక తిట్టిన 80,000 ఎకరాలు పోగొట్టుకొని కృష్ణా రివర్ అంతా, కృష్ణా వాటర్ అంతా కిందికి తీసుకెళ్తున్నారు, అక్కడ నష్టము. కడపకు స్టీల్ ఫ్యాక్టరీ ఇస్తామన్నారు, అది లేదు. కనీసం మా దగ్గర ఉండేది దానివల్ల ఏదన్నా బాగుపడతామయ్యా. సిద్ధేశ్వరం ఒట్టి వంతెన వద్దు, దానికి బ్రిడ్జి కమ్ ఇది డ్యామ్ కమ్ బ్రిడ్జి చేయండి అంటే దానికి కూడా కనీసం చెప్పించలేకపోయినారే మీరు. దీనిలో ఒక పైసా నిధులు లేవు. 2019 ఎలక్షన్స్కు ముందు మీకు అందరికి గుర్తుండి ఉంటుంది. 2019 ఎలక్షన్స్కు ముందు గబా గబా అప్పుడు కూడా ఇట్లాగే ఒక నాయకుడిని పార్టీలకు చేర్చుకుంటూ జీవోలు ఇష్యూ చేసినారు, చిత్తు పేపర్లు. ఏంటివి? గుండ్రేవులకు 2,500 కోట్లు ఇస్తున్నాం, వేదవతికి 2,500 కోట్లు ఇస్తున్నాం, జీవో ఇదిగో అని. ఎలక్షన్స్ మార్చిలో అయితే జనవరిలో జీవోలు ఇచ్చినారు, జనవరిలో జీవోలు ఇచ్చినారు.
మరి ఇప్పుడు 15 నెలలు అయిపోయింది, ఎందుకు మొదలు పెట్టలేకపోయినారు? ఎందుకు చేయలేకపోయినారు? అంటే ఎంతకాలము మోసపు మాటలు, అబద్ధాలు, వెన్నుపోట్లు, ఈ దౌర్భాగ్య రాజకీయం తప్ప చంద్రబాబు నాయుడు మంచి పరిపాలన ఎప్పుడూ అందించలేడు. ఆయనకు ఈయన తాళమేయటం ఎవరు, ఈయనకు ఎట్టాగు సొంత ఏది లేదు, ఈసారి పూర్తిగా ఎత్తిపోయింది పవన్ కళ్యాణ్ గారు. ఇంకొక 15 నువ్వు ప్రధానమంత్రిని దగ్గర పెట్టుకొని ఇంకొక 15 మేమే ఉంటామని చెప్పాల్సిన పరిస్థితి ఏందా ఈ కర్మ? ఏడన్నా పోనీ నువ్వు సీఎం అవుతావని చెప్పుకున్నావన్నా, నెక్స్ట్ ప్రధానమంత్రి గారి దయ వల్ల నేను అవుతానని చెప్పుకున్నా అది ఒక గౌరవంగానే ఉండేదేమో. ఇదేమి ఏడుపుకున్న తను 15 ఏళ్ళు కూటమి అన్నట్టుగా, అయ్యే చంద్రబాబు నాయుడు కింద నేను జీతం చేస్తాను అన్నట్టుగా చెప్పుకుంటున్నాడు ఆ మనిషి. ఇది దౌర్భాగ్య పరిస్థితి, కూటమి నాయకుల పరిస్థితి. సో కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే ప్రజల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. 2029 లోపు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా, 29 కానీ 29 లోపు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు వీళ్ళ పరిపాలనకు డిఫరెన్స్ ప్రజలకు అర్థమైపోయింది. అప్పుడు ఎంత నీతిమంతమైన పరిపాలన ఉండింది, ఇప్పుడేంది పరిస్థితి? అప్పుడేమో ఆరోగ్యము, విద్య, వైద్యం ప్రథమ ప్రయారిటీ. విద్య, వైద్యం క్వాలిటీది కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఎక్కడో ఒక ఏబిఎన్ రాధాకృష్ణ గారు ప్రవీణ్ ప్రకాష్ గారిని ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా చెప్పాడు. మీరు అందరు చాలామంది చూసి ఉంటారు, కొంతమంది చూసింటారు అనుకో. అంటే దాని మీద ఆయన ఎంత తాపత్రయపడినాడు అని, విద్యా వైద్యం మీద ఎంత తాపత్రయపడినాడు అని చూసినారు. నిజాయితీగా ఒక పేదవానికి ఎంత క్వాలిటీగా విద్య అందాలా, వైద్యం అందాలా అని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే, ఇవాళ ఈయన నేను క్వాలిటీ మందిస్తా, నేను క్వాలిటీ మందిస్తా అంటే బాబాయ్ ఎంత క్వాలిటీ విద్యా వైద్యం ఎట్లా వెళ్ళిపోయింది. నేను క్వాలిటీ మందిస్తా, నేను క్వాలిటీ మందిస్తా అంటే ఎంత పెద్ద క్వాలిటీ అనుకున్నాడు. ఈయన ఆల్రెడీగా నకిలీ ఆ మందుది సెటప్ చేసుకొని ఎలక్షన్లలో నగ్గి 16-17 నెలలు ఆ నకిలీ మద్యం ప్రజలతో అందరితో దాగిచ్చి ప్రజల ప్రాణాలు చూరగొంటున్నటువంటి వీళ్ళు ప్రజా పాలకుల, ప్రజా కంటకులు. ఖచ్చితంగా వీళ్ళని పంపించటం ఖాయం. ఇప్పటికే ప్రజలకందరు కూడా ఎవరు నిజాయితీ పరుడు, ఎవరు ప్రజల సంక్షేమాన్ని చూస్తాడు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు డోర్ డెలివరీ సంక్షేమం కొరకు డోర్ డెలివరీ చేస్తే, ఇవాళ మద్యం కొరకు డోర్ డెలివరీకి గేట్లు తీసినటువంటి వీళ్ళ అనేది ప్రజలకు అర్థమైపోయింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారని తెలియజేస్తూ, చివరిగా ఒక విషయం ఏంటంటే, నిన్న నేను కూడా చూసిన ఎక్కడ కూడా నేను అనటం, గత ఐదేండ్లలో మా ప్రభుత్వం ఉన్నటువంటి ఐదేండ్లలో ఆయమ్మ ఎమ్మెల్యే, పత్తికొండ ఎమ్మెల్యే, మా ప్రభుత్వం ఉన్న టైంలో గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్లో ఎమ్మెల్యే. ఎక్కడన్నా ఒక చిన్న సంఘటన జరిగిందేమా? ఒక చిన్న సంఘటన జరిగిందా? అంటే భర్తను పోగొట్టుకొని ఫ్యాక్షన్లో తిరుగులాడి, ఇంకొకరైతే అదేదో సినిమాలో చూపించిరి, సుట్ట చుట్టి వాళ్ళను లేపేసే వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు అన్నట్టుగా. నేను అలాంటి సంస్కృతి వద్దబ్బా. నాకు తెలుసు ఆ బాధ, భర్తను కోల్పోయినటువంటి బాధ నాకు తెలుసు. వేరే వాళ్ళకి ఎవరికి వద్దు, చిన్న గొడవ కూడా వద్దు, ఎవరిని ఎక్కడ ప్రోత్సహించకుండా 5 సంవత్సరాలు గవర్నమెంట్లు ఉన్నా సరే ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసినటువంటి వ్యక్తి శ్రీదేవమ్మ గారు. నిన్న ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏందా అసలు ఇది? అంటే నిర్దాక్షిణంగా ఇది అంటే మా అదే చెప్తానులే, అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మేము ఏం చేసినా నడుస్తారులే, ఎన్ని దౌర్జన్యాలు చేసినా మా మీద కేసులు ఉండవు అన్నట్టుగా అనుకుంటున్నారు. ఈ మధ్యనే జగన్మోహన్ రెడ్డి సార్ ఒకటి రిలీజ్ చేసినాడు, డిజిటల్ బుక్ అనేది. ఎవరిని వదిలిపెట్టం, మీరు అనుకుంటున్నారేమో అంతకుముందు లాగా అన్నట్టుగానే. జగన్ సార్ కూడా ఈసారి మారిన మనిషి, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆయన నాయకుడు కావచ్చు, ఆఫీసర్ కావచ్చు, అందరు కూడా నిజాయితీగా పోండి, అంతే తప్ప మీరు ఏదో ఆ నాయకుడు చెప్పినాడో ఈ నాయకుడు చెప్పినాడో వాళ్ళు చెప్పినారో వీళ్ళు చెప్పినారో అని చేస్తే మాత్రం ఖచ్చితంగా రాబోయేది మా గవర్నమెంటే. అప్పుడు మీరు ఇబ్బందులు పడక తప్పదని సంగతి తెలియజేస్తున్నా.